తాను చచ్చేంత వరకు జనసేనతోనే ఉంటానని Harirama Jogaiah తెలిపారు. తాను pawan kalyan రాష్ట్రాధికారంలో భాగస్వామి అయ్యే వరకు పోరాటం చేస్తూనే ఉంటానని తేల్చి చెప్పారు ఆయన. జనసేన అధినేత ఎదుగుదలకు తాను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని కొందరు ప్రశ్నిస్తున్నారని ఆయన అన్నారు. ఇక pawan kalyan అధికారం చేపట్టాల్సిన అవసరం ఉందని Harirama Jogaiah చెప్పుకొచ్చారు. ఈ మేరకు ఆయన మరో బహిరంగ లేఖను విడుదల చేశారు. చంద్రబాబు, నారా లోకేష్ తమ భవిష్యత్తు మాత్రమే కోరుకుంటున్నారని ఆయన విమర్శించారు. ఎవరు ఏ విధంగా ప్రవర్తించినా తాను మాత్రం తన పని చేసుకుని పోతానని చెప్పారు Harirama Jogaiah. తనకు pawan kalyan రాజకీయంగా ఎదగడమే ముఖ్యమన్నారు ఆయన. తాను చచ్చేంత వరకు జనసేనతోనే ఉంటానని Harirama Jogaiah తేల్చి చెప్పారు. pawan kalyan రాజకీయంగా ఎదగడమే తనకు ముఖ్యమని పేర్కొన్నారు. రైట్గా Harirama Jogaiah వ్యాఖ్యలకు సంబంధించిన మరింత సమాచారం ఏలూరు నుండి మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ ద్వారా అందిస్తారు. Yes Bhargav.
Good evening Pawan. అటు జోగయ్య తనయుడు చేగొండి సూర్యప్రకాష్ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంతరం జోగయ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఆయన జనసేనకు సహకరిస్తారా లేదా అన్నటువంటి అనుమానాలు తీవ్రంగా కూడా రేకెత్తాయి. అయితే ఈ తరుణంలోనే ఈరోజు జోగయ్య మరొక ప్రకటన కూడా లేఖ ద్వారా విడుదల చేశారు. నేను చచ్చేంత వరకు జనసేనతోనే ఉంటానని ఇప్పటికే ప్రకటించాను, అదే దానికి కట్టుబడి ఉన్నాను. pawan kalyan రాష్ట్రాధికారంలో భాగస్వామ్యం అయ్యే వరకు కూడా తన పోరాటం ఆగదంటూ కూడా ఆయన లేఖ విడుదల చేయడం కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఆయన తనయుడు చేగొండి సూర్యప్రకాష్ ఆచంట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారు, సీటు కూడా ఆశించారు. ఆ తర్వాత pawan kalyan తాడేపల్లిగూడెం బహిరంగ సభలో చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన భంగపాటుకు గురైన ఈ రోజు వైసీపీలో చేరినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే వైసీపీలో ఆయన తనయుడు చేరడంతో జోగయ్య కూడా వైసీపీకి అనుకూలంగానే ఉంటారంటూ కూడా వదంతులు వచ్చాయి. అందుకు తగ్గట్టుగానే ప్రచారం కూడా జరిగింది. అవన్నీ కూడా ఖండిస్తూ ఈ రోజు చేగొండి Harirama Jogaiah కాపు సంక్షేమ సేన అధ్యక్షులు లేఖ రాయడం కూడా అటు కాపులంతా కూడా జనసేనతో జనసేనతోనే పయనిస్తారంటూ కూడా మరోసారి స్పష్టం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి జోగయ్య కూడా తన లేఖలో మరొక అంశాన్ని కూడా ప్రస్తావించారు. Pawan Kalyan అధికారం చేపట్టవలసిన అవసరాన్ని కూడా గ్రహించలేని చంద్రబాబు గాని చంద్రబాబు తనయుడు లోకేష్ యొక్క భవిష్యత్తులో మాత్రమే కోరుకునే కొంతమంది వ్యక్తులు జనసేనలో ఎవరైతే ఉన్నారో వారు జనసేన పార్టీకి మద్దతుగా కాకుండా తెలుగుదేశం పార్టీకి కోవట్టులుగా మాత్రమే ఉన్నారంటూ కూడా ఆయన ఆరోపణలు చేశారు. Pawan Kalyan భవిష్యత్తు కోరుకొని చంద్రబాబు భవిష్యత్తును మాత్రమే కోరుకునే వీరి ప్రవర్తన ఎంతకన్నా ఏమన్నారంటూ కూడా ఆయన ఘాటుగా వ్యాఖ్యానాలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎవరు ఏ విధంగా
అయితే భార్గవ్, మనం చూసుకుంటే మొన్నటికి మొన్న ఎనభై అంటే పొత్తులో భాగంగా టీడీపీ జనసేన మధ్యలో జనసేనకు ఎనభై సీట్లు కావాలి, అలాగే ముఖ్యమంత్రి పదవిలో కూడా రెండు సంవత్సరాలు Pawan Kalyan కేటాయించాలని చెప్పి Harirama Jogaiah వ్యాఖ్యానించారు. అయితే ఈ సూచన Pawan Kalyan నప్పలేదంటూ అంటే మొన్న జెండా సభలో Pawan Kalyan చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా కూడా లేఖ విడుదల చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ Harirama Jogaiah యూటర్న్ తీసుకున్నట్లు జనసేనకే పరిమితం అవుతా అంటూ ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా కూడా జనసేన పార్టీకి అరవై స్థానాల వరకు కూడా గెలిచేటువంటి అభ్యర్థులు ఉన్నారు. అటువంటి సత్తా ఉన్న వారందరినీ కూడా వదిలేసి కేవలం ఇరవై నాలుగు స్థానాలకే జనసేన పరిమితం అవడం, టీడీపీని తాము క్షేత్రస్థాయిలో ఎదుర్కోలేమంటూ Pawan Kalyan జెండా బహిరంగ సభలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అలాగే తనకు సూచనలేమీ అక్కర్లేదంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా Harirama Jogaiah గత రెండు రోజులుగా కూడా తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తూ తప్పుపట్టారు. కానీ Pawan Kalyan ఎన్ని వద్దనుకున్నా కూడా, తనను వద్దనుకున్నప్పటికీ కూడా తాను సత్యంత వరకు కూడా జనసేన పార్టీ అధినేత Pawan Kalyan బాగు కోసం లేఖలు రాస్తూనే ఉంటాను, సూచనలు చేస్తూనే ఉంటాను అంటూ ఆయన లేఖ విడుదల చేయడం జరిగింది. అదే కోణంలో ఈ రోజు కూడా లేఖ విడుదల చేశారు. Pawan Kalyan కు నచ్చినప్పటికీ నచ్చకపోయినప్పటికీ కూడా రాజకీయ ఎదుగుదల Pawan Kalyan కు సంబంధించి, అలాగే రాజ్యాధికారం దక్కించుకోవాలన్నటువంటి కాపులు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆశలకు నీరు పోసి పెంచడమే తన ధ్యేయంగా తాను ఎప్పటికీ పనిచేస్తానంటూ కూడా ఆయన ఈ రోజు మరోసారి స్పష్టం చేయడం అయితే జరిగింది. అయితే తన తనయుడు వైసీపీలో చేరినప్పటికీ కూడా జోగయ్య మాత్రం జనసేన వెంట, అంటే జన కేవలం జనసేన అధినేత Pawan Kalyan వెంటే ఉంటానంటూ ఈ రోజు మరోసారి స్పష్టం చేయడంతో ఆయన గత రెండు రోజుల నుంచి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఆయన ఇంకా కట్టుబడి ఉన్నారు. తనయుడితో పాటు వైసీపీకి వెళ్ళలేదు అనేటువంటి అంశాన్ని మాత్రం క్లారిటీగా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. Pawan.
Right, thanks for the updates Bhargav.